హైదరాబాద్లో కాస్ట్లీయెస్ట్ నియోజకవర్గం జూబ్లీ హిల్స్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం తెలంగాణలోనే. కాకపోతే దీన్ని 3 నియోజకవర్గాలుగా చేసేశారు. అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి గోపీనాథ్ మాగంటి గారు చనిపోయారు కదా, ఇప్పుడు ఆ ప్లేస్లో ఉప ఎన్నిక జరుగుతుంది. ఉప ఎన్నికల కోసం కాంగ్రెస్ కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఈ యొక్క నియోజకవర్గంలో ఎవరు గెలిస్తే వారికి మంత్రి పదవి కూడా ఇచ్చే అవకాశం ఉందని రేవంత్ రెడ్డి ఒక చిన్న క్లూ కూడా ఇచ్చారు. దానివల్ల ఇప్పుడు కాంగ్రెస్ నేతలు చాలామంది పోటీ పడుతున్నారు. ముఖ్యంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా దీనికోసం పోటీ పడుతున్నాడు. అంటే ఇక్కడ గెలిస్తే అక్కడ రాజీనామా చేస్తాడు, అక్కడ రాజీనామా చేస్తే ఏంటి పరిస్థితి, మళ్ళీ అక్కడ ఉప ఎన్నిక జరుగుతుంది. అందువల్ల సీఎం కేసీఆర్ అయితే దాన్ని ప్రతిపాదన అయితే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు, తనైతే పక్కన పెట్టేశాడు. మరికొంతమంది అయితే పోటీ పడుతున్నారు, ఒక నలుగురు ఐదుగురు అక్కడ పోటీ పడుతున్నారు. బీఆర్ఎస్ నుంచి మాత్రం మళ్ళీ సింపతి వర్కౌట్ అవుద్దని మాగంటి గోపీనాథ్ గారి భార్యనే మళ్ళీ నిల్చోబెడుతున్నారు. అందుకే ఇప్పటికే మాగంటి గోపీనాథ్ గారి భార్య వారిద్దరు కూతుర్లను కూడా నియోజకవర్గంలో క్యాంపెయినింగ్ పంపిస్తున్నారు. కొంతమందిని క్యాంపెయినింగ్ అంటే పరిచయం చేసుకోవడానికి పంపిస్తున్నారు. తన తండ్రి వారసత్వాన్ని నిలబెట్టే విధంగా మళ్ళీ నేను కృషి చేస్తాం, మా అమ్మగారు మళ్ళీ నియోజకవర్గ బాధ్యతలు తీసుకుంటారు, అభివృద్ధి కార్యక్రమాల్లో చురుకుగా ఉంటారు అన్న విధంగా కూతుర్లిద్దరూ కూడా నియోజకవర్గంలో తిరుగుతున్నారు. ఇప్పుడు కేటీఆర్ కూడా క్లారిటీ ఇచ్చేశాడు, మళ్ళీ బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ గారి భార్య నిల్చుంటారు అన్న విధంగా. మాగంటి గోపీనాథ్ తెలుగుదేశంలో పనిచేశారు. ఆయన తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు శిష్యుడు. 1982 నుంచి కూడా క్రియాశీలకంగానే ఉన్నాడు, యువకుడుగా ఉన్నప్పటి నుంచే. ఆయనకి తెలుగుదేశంలో 2014లో ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది, ఏది విడిపోయిన తర్వాత. అప్పుడు తెలుగుదేశం నుంచి గెలిచి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు, టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయిన తర్వాత వరుసగా 3 సార్లు గెలుపొందారు ఆయన.